Hello guys, నేను మీ Lavanya. Welcome to our channel Mr and Mrs Allu. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారనే కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ayyappa bhajana మా అక్క వాళ్ళ ఇంట్లో జరిగింది. చాలా సంవత్సరాల తర్వాత మా ఫ్యామిలీలో జరిగిన ayyappa bhajana చాలా సరదాగా జరిగింది. ఈ వీడియోలోని కొన్ని కొన్ని క్లిప్స్ ఆ భజనలో జరిగినవి పెడుతున్నాను. ఫుల్ వీడియో అయితే కాదు, జస్ట్ కొన్ని క్లిప్స్ మాత్రమే. మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. వీడియోని లాస్ట్ వరకు తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తోని షేర్ చేయండి. సో kaartheeka masam అంటేనే పూజలు, వ్రతాలు, భజనలు అంటూ ఒక devotional థీమ్లో వెళ్ళిపోతుంది కదా. So let's get started.
మంగళానుభావస్తు. Shri Vighneshwara స్వామిని కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం శుద్ధాచమేనం సమర్పయామి.
ఓం షణ్ముఖాయ నమః.
కుమార వేదేజాయ నమః.
ఓం షణ్ముఖాయ నమః.
ఓం సతోద్భుతాయ నమః.
ఓం షణ్ముఖాయ నమః.
ఓం పావకాత్మకాయ నమః.
ఓం షణ్ముఖాయ నమః.
ఓం ఆత్మభువ్యాయ నమః.
ఓం షణ్ముఖాయ నమః.
తెచ్చానయ్యా ayyappa నీకు దండాభిషేకమయ్యా ayyappa స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. చెట్టు పళ్ళు తెచ్చానయ్యా ayyappa నీకు పల్లాభిషేకమయ్యా ayyappa స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం. తెచ్చామయ్యా ayyappa నీకు అభిషేకం చేశామయ్యా ayyappa స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, స్వామి శాస్త్ర సన్నిధిలో ayyappa స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శరణ పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప స్వామి శరణం అయ్యం శరణం ayyappa శరణం శరణ పునయ్యప్ప subramanya swaami శరణ పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పూసే ఆకాశమే నెలరాజు దిగి వచ్చ నీ కోసమే, నెలవంక విరబూసింది అలుగా నది, కలలందు మెరసింది శబరిగిరి, ప్రవహించి మురిసింది పంబా నది, పాలించు పాలించు గంగా నది.
నా రెండు నయనాలు ఉయ్యాలగా, నా గుండె నాదాలు నీ జోలగా. జో జో లాలి జో జో. ప్రవరాలు నిదురించే కమలాలలో, సుమబాలు వికసించే పయనాలలో, ప్రవరాలు నిదురించే కమలాలలో, సుమబాలు పయనించే కిసనాలలో, మీ అమ్మ మీ నాన్న నిదురించగా ఇకనైనా చాలించురా. నా రెండు నయనాలు ఉయ్యాలగా. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణ కీర్తనం స్వామి భక్త మానసం, భరణలోలకం స్వామి నర్తనాలసం, అరుణభాసురం స్వామి భూతనాయకం, హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ప్రణయ సత్యతం స్వామి ప్రాణనాయకం, ప్రణద కల్పితం స్వామి సుప్రభాంచితం, ప్రణవ మందిరం స్వామి కీర్తన ప్రియం, హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.
హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.